హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to P D F Raja YouTube channel అండి. ఈ వీడియోలో మనమైతే ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షన్లకు రెండు వేల ఇరవై నాలుగులో అమలు చేసే పన్నెండవ P R C basic pay scale list గురించి అయితే తెలుసుకుందామండి. వీడియో అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ అన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ఇలాంటి తాజా అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు అయితే నోటిఫికేషన్ రూపంలో అయితే మీరు పొందగలుగుతారండి. సో ఫిబ్రవరి పది తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదల కావచ్చండి. సో అప్పుడు ఎన్నికల కోడ్ కూడా అమలవుతుంది. సో ఈ ఎన్నికలకి ముందే ఐఆర్ ప్రకటించాలి, పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ఐఆర్ ప్రకటించాలని అయితే ప్రభుత్వము భావిస్తున్నట్టుగా మనకు సమాచారం అండి. Not sure అండి సమాచారము. సో కాబట్టి ఈలోపు ఐఆర్ అయితే మనకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ పన్నెండవ పిఆర్సీ అనేది ఇప్పటికీ ఎనిమిది నెలలు అయిందండి. సో ఈ పన్నెండవ పిఆర్సీ అమలు అవ్వాలంటే ఇంకా మనకైతే ఇంకొక నాలుగు నెలలు అంటే ఎలక్షన్స్ దాటిన తర్వాతే అండి. ఎలక్షన్ పోయిన తర్వాత మనకైతే పన్నెండవ పిఆర్సీ అయితే అమలు అవుతుంది. సో పిఆర్సీ పన్నెండవ పిఆర్సీ అమలు అయిన తర్వాత మనకు బేసిక్ పే ఎంత ఉంటుంది అనేది ఒకసారి అయితే చూద్దామండి. ఇప్పుడు కొత్త పిఆర్సీని అమలు చేస్తే ఎంత డిఏడిఆర్ బేసిక్లో మెర్జ్ అవుతుందో తెలుసుకుందామండి. పన్నెండవ పిఆర్సీని ఎప్పుడు అమలు చేసినా కూడా జూలై రెండు వేల ఇరవై మూడు నాటి డిఏడిఆర్ ఎంత శాతం ఉంటే అంత బేసిక్లో మెర్జ్ చేస్తారు. కాబట్టి మనకు ప్రస్తుతం జూలై రెండు వేల ఇరవై రెండు డిఏతో కలిపి ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం అయితే ఉంటుందండి. దీనికి రెండు వేల ఇరవై మూడు జనవరి అలాగే జూలైలో డిఎల్ కలపాలండి. సో అప్పుడు ఏమో మనకి రెండు వేల ఇరవై మూడు జనవరి మరియు జూలైలలో నాలుగు నాలుగు శాతం అయితే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందండి. సో దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక శాతం డిఏని ప్రకటిస్తే మన రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం డిఏని అయితే ప్రకటించాలండి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఎనిమిది శాతం అయితే డిఏని ప్రకటించడం జరిగింది. సో దానికి మన రాష్ట్ర ప్రభుత్వం సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి చొప్పున చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ప్ర ప్రకటించవలసిన డిఏ వచ్చేసి ఏడు పాయింట్ రెండు ఎనిమిది శాతం అయితే రావాలండి. అంటే రెండు వేల ఇరవై మూడు జూలై నాటికి డిఏడిఆర్ అనేది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం ప్లస్ ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుకి సంబంధించిన డిఏని కలుపుకున్నట్లయితే ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం అయితే అవుతుందండి. సో ఇదైతే మెర్జ్ అవుతుంది ఈ రెండు కలిపినప్పుడు. ఇప్పుడు పన్నెండవ పిఆర్సీ అమలు చేస్తే ఎంత బేసిక్ పే పెరుగుతుందో ఓసారి చూద్దామండి. ఎగ్జాంపుల్గా ఒక ఉద్యోగికి నలభై వేల రూపాయల బేసిక్ శాలరీ అనుకున్నట్లయితే నలభై వేలు ఇంటూ పిఆర్సీ ఇచ్చే క్రమంలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకం అండి. పదకొండవ పిఆర్సీలో ఇరవై మూడు శాతం ఫిట్మెంట్ అయితే ఇచ్చారు. ప్రస్తుతం ముప్పై శాతం ఫిట్మెంట్ ఇస్తారని అనుకుంటే, సో ఈ పన్నెండవ పిఆర్సీకి సంబంధించి ఫిట్మెంట్ వచ్చేసి ముప్పై శాతం అనుకున్నట్లయితే జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి డిఎస్ సుమారుగా ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతం, ఈ ముప్పై శాతం ఫిట్మెంట్ను కలిపితే మొత్తం కలిపి అరవై మూడు పాయింట్ ఆరు ఏడు బేసిక్ పెరుగుతుందండి. సో అరవై మూడు పాయింట్ ఆరు ఏడు అండి. సో దీనికి గాను ఒక ఉద్యోగి బేసిక్ పే వచ్చేసి నలభై వేల రూపాయలుగా ఉన్నట్టయితే నలభై వేలు ఇంటూ నూట అరవై మూడు పాయింట్ ఆరు ఏడు డివైడెడ్ బై హండ్రెడ్ అంటే ఆరు అరవై ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు అయితే అవుతుంది అవుతుందండి నలభై వేల బేసిక్ పే ఉంటే. సో అదనంగా మనకు ఒక ఇరవై ఐదు వేల రూపాయలు అయితే ఇక్కడ పెరగడం జరుగుతుందండి. సో దీనికోసమే ఉద్యోగులు అయితే పన్నెండవ పిఆర్సీ కోసమే ఎదురు చూస్తున్నారండి. సో ఈ విధంగా పన్నెండవ పిఆర్సీ ఏదేమైనప్పటికీ కూడా ఎలక్షన్స్ తర్వాతే అమలు అయితే అవుతుందండి. సో ఈలోపు ఐఆర్ అయితే ప్రకటిస్తారని అయితే ఆశిద్దాం. ఇక చూడాలండి, జవహర్ రెడ్డి సిఎస్ భేటీ తర్వాత జవహర్ రెడ్డి గారు అయితే మనకు ఉన్న ఏవైతే బకాయిలు, డిఏడిఆర్ బకాయిలు, పిఆర్సీ అరియర్స్ వీటికి సంబంధించి అయితే అసెంబ్లీ సమావేశాల తర్వాత చర్చిద్దామన్నారు. మరి చర్చిద్దామన్నారు కానీ సాల్వ్ చేస్తామని అయితే షూర్గా చెప్పలేదు. ఏదేమైనప్పటికీ కూడా అకౌంట్లో అమౌంట్ జమ అయినంత వరకు, అంటే అవన్నీ జమ అయినంత వరకు నమ్మకం అయితే లేదండి. సో ఈ విధంగా చూసుకుంటే ఒక్కొక్క ఉద్యోగి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు అయితే ప్రభుత్వం పెండింగ్లోనే పెట్టిందండి. మరి చూడాలి ఎప్పుడు జమ అవుతాయో అనేది కూడా. ఎప్పటికప్పుడు ఇలాంటి తాజా సమాచారాన్ని అయితే పోస్ట్ చేస్తుంటాను. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.